Hello friends, welcome back to our channel. వివాహం చేసుకునే దంపతులు మొదట్లో లక్షణంగా కాపురం చేశారు. దంపతులకు ఇద్దరు కుమార్తెలు ఉన్నారు. ఇద్దరు కూతుర్లు పుట్టిన తర్వాత దంపతుల మధ్య గొడవలు మొదలయ్యాయి. భర్త బయటకు వెళ్లిన తర్వాత అతని భార్య ఎక్కువగా బయట తిరుగుతోంది. భార్య ఓ యువకుడితో అక్రమ సంబంధం పెట్టుకుందని భర్తకు అనుమానం మొదలైంది. అదే విషయంలో దంపతుల మధ్య గొడవలు మొదలయ్యాయి. రాను రాను వారి మధ్య గొడవలు తారాస్థాయికి చేరాయి. మధ్యాహ్నం భోజనం చేయడానికి వెళ్లిన భర్త ఇంట్లోనే ఉన్నాడు. సాయంత్రం పెద్ద కుమార్తె ట్యూషన్కు వెళ్ళింది. తర్వాత పక్కా స్కెచ్ ప్రకారం భార్యను హత్య చేసిన భర్త అక్కడి నుంచి తప్పించుకోవడానికి అనేక ప్రయత్నాలు చేశాడు. దేశ రాజధాని ఢిల్లీలోని సెంట్రల్ ఢిల్లీలోని చాందినీ మహల్లోని క్వాజా మీర్ దర్జ్ ప్రాంతంలో అబ్దుల్ రెహమాన్ అనే వ్యక్తి నివాసం ఉంటున్నాడు. కొన్ని సంవత్సరాల క్రితం అబ్దుల్ రెహమాన్ సీమా అనే మహిళను వివాహం చేసుకున్నాడు. అబ్దుల్ రెహమాన్ సీమా దంపతులకు ఇద్దరు కుమార్తెలు. వివాహం చేసుకున్న అబ్దుల్ రెహమాన్ సీమా దంపతులు మొదట్లో లక్షణంగా కాపురం చేశారు. ఇద్దరు కూతురు పుట్టిన తర్వాత అబ్దుల్ రెహమాన్ సీమా దంపతుల మధ్య గొడవలు మొదలయ్యాయి. భర్త అబ్దుల్ రెహమాన్ బయటకు వెళ్లిన తర్వాత అతని భార్య సీమ చాలా కాలం నుంచి ఎక్కువగా బయటే తిరుగుతోంది. ఇదే విషయంలో భార్య సీమ మీద ఆమె భర్త అబ్దుల్ రెహమాన్కు అనుమానం మొదలైంది. తన భార్య సీమ ఓ యువకుడితో అక్రమ సంబంధం పెట్టుకుందని ఆమె భర్త అబ్దుల్ రెహమాన్కు అనుమానం మొదలైంది. ఇదే విషయంలో అబ్దుల్ రెహమాన్ సీమా దంపతుల మధ్య గొడవలు మొదలయ్యాయి. రాను రాను రెహమాన్ సీమా దంపతుల మధ్య గొడవలు తారాస్థాయికి చేరిపోయాయి. రాను రాను రెహమాన్ సీమా దంపతుల మధ్య గొడవలు పెద్దగా అయ్యాయి. భార్య సీమ అక్రమ సంబంధ విషయంలోనే అబ్దుల్ రెహమాన్ ఆమెను చితక బాధిస్తున్నాడు. శుక్రవారం మధ్యాహ్నం భోజనం చేయడానికి వెళ్లిన అబ్దుల్ రెహమాన్ తర్వాత ఇంట్లోనే ఉన్నాడు. సాయంత్రం సీమ పెద్ద కుమార్తె ట్యూషన్కు వెళ్ళింది. ఇంట్లోనే ఉన్న అబ్దుల్ రెహమాన్ తర్వాత పక్కా స్కెచ్ ప్రకారం అతని భార్య సీమాను దారుణంగా హత్య చేసి అక్కడి నుంచి తప్పించుకుని పారిపోయాడు. ట్యూషన్ నుంచి ఇంటికి వెళ్లిన కుమార్తె ఆమె తల్లి సీమ హత్యకు గురైందని తెలుసుకుని కేకలు వేసింది. విషయం తెలుసుకున్న పోలీసులు రంగంలోకి దిగారు. భార్య సీమాను హత్య చేసిన అబ్దుల్ రెహమాన్ బస్సులో వేరే ప్రాంతానికి పారిపోవడానికి ప్రయత్నిస్తున్న సమయంలో అరెస్టు చేశామని సీనియర్ పోలీస్ అధికారులు స్థానిక మీడియాకు చెప్పారు. ఇది ఫ్రెండ్స్ ఇవాల్టి వీడియో. ఈ వీడియో మీకు నచ్చినట్లయితే లైక్ చేయండి, షేర్ చేయండి, ఛానల్ను సబ్స్క్రైబ్ చేసుకోండి. Thanks for watching.